టీమిండియా మరియు బంగ్లాదేశ్ మధ్య జరిగిన రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో భాగంగా బంగ్లాదేశ్ అయితే ఘోరంగా విఫలమైంది. రెండు మ్యాచ్ల్లోనూ ఓడిపోయింది. రెండు సున్నా తేడాతో భారత్ సిరీస్ కైవసం చేసుకుంది. ఈ సిరీస్కి ముందు బంగ్లాదేశ్ పాకిస్తాన్ని రెండు సున్నా తేడాతో టెస్ట్ సిరీస్లో మంచి విజయం అయితే నమోదు చేసింది. అయితే టీమిండియా మీద ఇంత ఘోర పరాజయం తర్వాత స్పందించాడు బంగ్లాదేశ్ జట్టు ఆల్రౌండర్ Shakibal Hasan. అయితే టీమిండియా చాలా మంచి జట్టు అని, ఆ జట్టు ప్లేయర్లు అందరూ వరల్డ్ క్లాస్ బ్యాట్స్మెన్స్ మరియు బౌలర్లు ఉన్నారని, అలాంటి జట్టుని ఓడించడం చాలా కష్టమని పేర్కొన్నాడు. అదేవిధంగా సెకండ్ టెస్ట్ మ్యాచ్లో టీ ట్వంటీ విధంగా బ్యాటింగ్ చేయడం ప్రపంచంలో ఉన్న ఏ ఇతర జట్టుకి కూడా అసాధ్యమని పేర్కొన్నాడు. అదేవిధంగా తను మాట్లాడుతూ టీమిండియాతో టెస్ట్ సిరీస్ తర్వాత టీ ట్వంటీ సిరీస్ ఆడనుంది బంగ్లాదేశ్. ఈ సిరీస్లో మొత్తం మూడు టీ ట్వంటీ మ్యాచ్లు అయితే ఆడనున్నారు. మొత్తం మూడు టీ ట్వంటీ మ్యాచ్ల్లో కనీసం ఒక మ్యాచ్ అయినా గెలవాలని ఉందని, ఒక్క మ్యాచ్ టీమిండియా మీద గెలిచినా గ్రేటేనని పేర్కొన్నాడు. ఎందుకంటే టీమిండియాలో T twenty specialist batsmen Suryakumar Yadav, Rishabh Pant మరియు యశస్వి జైస్వాల్ వంటి బిగ్ హిట్టర్స్ ఉన్నారని, వారిని ఎదుర్కోవడం చాలా కష్టమని, అందులోనూ భారత్లో మంచి బౌలింగ్ అటాక్ ఉంది, బుమ్రా వంటి యార్కర్స్ని ఆడటం టీ ట్వంటీలో అసాధ్యమని పేర్కొన్నాడు. ప్రజెంట్ టీమిండియా పర్ఫార్మెన్స్ మరియు వాళ్ళ ఫిట్నెస్ ఎలా ఉందంటే టీమిండియాతో బంగ్లాదేశే కాదు, ఏ జట్టు ఆడినా కానీ ఓటమి పాలవడం పక్కాగా కనిపిస్తుంది. ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ వంటి జట్టు ఏది ఆడినా టీమిండియా బౌలింగ్ అటాక్ మరియు ఫీల్డర్స్ ముందు నిలవలేరని పేర్కొన్నాడు. టీమిండియాకు మంచిగా విజయాలు అందిస్తున్న భారత ఆటగాళ్లపై అభిమానులు మరియు మాజీ క్రికెటర్స్ నుండి ప్రశంసల వర్షం కురుస్తుంది.